అవును.
ఎప్పుడూ ఆమోదించలేదు. కానీ ఒకటైతే చెప్తాను, ఈ వ్యక్తుల గురించి చర్చ చేశారు కాబట్టి మీరు పశువులకు పుట్టారా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారు.
అవును
మీరు మహిళలను గౌరవిస్తామనుకుంటూ మళ్ళీ మీరు కూడా అదే తప్పు చేస్తున్నారు. ఎవరిని అంటున్నారు మీరు? ఏం పాలు తాగావు, ఎలా పెంచింది, లేకపోతే ఇంకొకటి ఏంటి, చాలా చాలా నీచమైన మాటలు. కొంతమంది ఏదో లైసెన్స్ లాగా, అంటే ఆ చర్చ తప్పు కాబట్టి, ఆ దూషించడం తప్పు కాబట్టి ఇంకా అది మనకు లైసెన్స్ వచ్చింది, మనం ఏదైనా మాట్లాడవచ్చు అంటే అది రెండావులు రెండెద్దులు జోడాయ చైన్ బీడాయ అని ఈ చర్చ ఎక్కడికో పోతుంది. చట్ట ప్రకారం చర్య తీసుకోండి, సభ్య సమాజ విలువలు పాటించండి, మీడియా వాళ్ళకు సంబంధించినటువంటి ప్రమాణాలు కూడా పాటించండి. నిబంధనలు ఉన్నాయి, ఇప్పుడేం కొత్త అంశాలు కాదు. సో న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని మనం ఆశించాలి.
సార్.
ఇప్పుడు ఉదాహరణకు ఢిల్లీలో అనేకం జరిగాయి కదా, లేకపోతే తెలంగాణలో ఒక మాట చెప్తా, ఒక్క ఉదాహరణ చెప్తాను నేను మీకు.
అవును.
తెలంగాణ ఏర్పడిన కొత్తలో ఒక ఛానల్లో కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి మా అమ్మాయి, ఆమె ప్రమాణ స్వీకారాన్ని అపహాస్యం చేస్తూ ఒక ఛానల్లో స్టోరీ వచ్చింది. కేసీఆర్ సభాముఖంగా దాన్ని తీవ్రంగా ఖండించి మేము ఆ ఛానల్ను మీద చర్యలు తీసుకోబోతున్నాము, లేదా బహిష్కరిస్తున్నాము, ఇలా ఏదో ప్రకటన చేశారు. ఆ ఛానల్ రెండు రోజులు ప్రసారం చేసిందండి.
ఓకే.
మాకు ఆ ఉద్దేశం లేదు, పొరపాటున వచ్చింది, మేము దీన్ని వెనక్కి తీసుకుంటున్నాము. ఆ సమయంలో కేసీఆర్ ఒక్కసారి ఎడిటర్స్ అందరినీ కలుసుకున్నాడు. ఆ ఛానల్కి సంబంధించిన ఆయన వచ్చి మొత్తం ఆ కార్యక్రమం అంతా కూర్చొని అంతా ఇది చేశారండి. వీళ్ళు వీళ్ళు చేసింది పూర్తి భిన్నం. అంటే మాకు సంబంధం లేదు, అసలు మా పాత్ర మీ ఛానల్లో వచ్చి కూర్చొని మాట్లాడిన తర్వాత మాకు సంబంధం లేదంటే, సంబంధం లేదంటే మరింత గట్టిగా ఖండించాలి కదా మీరు.
అవును.
ఇంకో అంశము, దీనికి గత ప్రభుత్వంగా మీ బాధ్యత లేదా? అది కూడా ఒక సమస్య ఉంది కదా. అసలు దాన్ని దేవతల రాజధాని అమరులు, అమరులు అంటే దేవతలని సాంప్రదాయ భాష, అమరావతి ఇంద్రుడి రాజధాని అనేది, దాన్ని చంద్రబాబు నాయుడు సెంటిమెంట్ అనండి, వాస్తవం అనండి, అదే ఆయన అన్నారు. దానికి దీనికి పోటీ పెట్టడము, కొంతమంది వల్గర్ కామెంట్స్ ఇప్పటికి కూడా పెడుతున్నారు.
అవును.
సో ఆ ధోరణి నుంచి నా ఉద్దేశం, ప్రతిపక్షంగా మీరు రాజధాని గురించి ప్రజల గురించి ఆలోచించండి, కానీ ఏవో కొన్ని వర్గాల మీద కొన్ని ప్రాంతాల మీద పెట్టుకొని మాట్లాడటం మటుకు చాలా పొరపాటు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధ్యక్షుడిగా ఎందుకు ఖండించాలి, ఆయనకేం సంబంధం అని ఎవరైనా అనొచ్చు. పోనీ ఒక ప్రాంత ఒక పార్టీని మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా స్పందించడం పొరపాట? కొంతమంది గాయపడ్డారు అని ఇవన్నీ జరుగుతున్నాయి, ఇట్లాంటివి నేను ఎప్పుడూ అనుమతించను, నా అక్క చెల్లెళ్ళు అందరితో నేను అని మీరు ఒక మాట అనడానికి అభ్యంతరం ఏంటి?
అవును. అవును.
దీనికి బదులు ఈరోజు మీరు చూస్తే వాళ్ళ పత్రికలో చాలా ఉన్నాయి. అవేంటి? అమ్మాయిల మీద జరిగిన అత్యాచారాలు అవి, వాటిని ఎవరైనా ఖండిస్తారు, వాటిని ఎవరు ఆమోదిస్తారు? కానీ దానికి దీనికి పోటీ ఏంటి? కాబట్టి ఇది ఎక్కడో మొదలై ఎక్కడో పోయింది. మహిళల పేరుతో ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నాము మహిళల కోసం అంటున్నారు, కానీ మీరు మహిళల కోసం జరగాల్సిన చర్చను పక్కదోవ పట్టించారు నిజానికి ఈ అసభ్యమైన వ్యాఖ్యలతో. ఇప్పటికైనా మానుకోవడం చాలా మంచిది. ఆఖరుకు గతంలో చాలా దగ్గరగా ఉన్న కుటుంబ సభ్యులు ఇలాంటి వాళ్ళ మీద కూడా కొంచెం అటు ఇటు అయ్యేసరికి అసభ్యమైన పోస్టులు పెట్టడం ఇది జరిగింది. చంద్రబాబు నాయుడు మొన్న కిరణ్ అనే ఆయన మీద తీసుకున్న చర్య కానీ, అంతకుముందు వచ్చిన కొన్ని అంశాలు కానీ మనకు కనిపిస్తున్నాయి కదా.
అవును
యా,
సార్. సార్, మహిళల పేరిట ఏంటి పాలిటిక్స్? ఈ నివేదిక మాట ఏంటి?
ఇది నిజమే అండి, ఇది ఇది ముఖ్యమైన అంశం కదా. పదే పదే రెండు రెండు ఎక్స్ట్రీమ్స్ చూస్తున్నాం మనం ఇక్కడ. ఒక ఎక్స్ట్రీమ్ ఏమో అక్కడ జరిగిందని నివేదిక ఉంది కదా, నివేదిక మేము చెప్తే తప్పేంటని వీళ్ళు. రెండోది ఏదో నివేదిక ఎందుకో వచ్చింది, దానికి ఏం ప్రాధాన్యత లేదు అని. మూడో విషయం చెప్తున్నా వర్మ, నేను చెప్పే కదా ఇప్పుడు ఒక ఆవిడ అప్పుడు సమర్థించినా ఇప్పుడు బయటకు వచ్చారు, ఇప్పుడు ఆమె వేరే మాట్లాడతారు. అంటే మనం ఏ పార్టీలో ఉన్నామనే దాన్ని బట్టి కాదు కదా, మహిళల సాధికారత కథ, మహిళల అభివృద్ధి అనే అంశాలను మహిళల కోణంలో మాట్లాడండి తప్ప మహిళలను ఒక షీల్డ్గా వాడుకునేటటువంటి పరిస్థితి ఏ రాజకీయ పార్టీ కూడా చేయకూడదు. కవచం కాదు, మహిళలు అనేవాళ్ళు రాజకీయమైన చర్చకు ఒకరినొకరు ఆరోపించుకోవడానికి, మాట్లాడితే బూతులు తిట్టడము, మాట్లాడితే ఇంట్లో వాళ్ళని తీసుకురావడం, మాట్లాడితే ఆడవాళ్ళు అంటాము, అక్కలు చెల్లెళ్ళు కూడా లేకుండా మాట్లాడడము, ఇది ఒక చాలా చాలా దారుణమైన ఒక పరిస్థితి. నివేదిక నిజం కాదా? నిజమే. ఎందుకో టైమ్స్ ఆఫ్ ఇండియా అని వచ్చింది కాబట్టి అందరు టైమ్స్ టైమ్స్ అని, టైమ్సే కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది, హిందుస్థాన్ టైమ్స్లో వచ్చింది, ఇండియా టుడేలో వచ్చింది, సౌత్ ఫస్ట్లో వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ అవే. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ టాప్ ఇన్ ఎవరు ఎందుకో ఈవెన్ ఏఐ కూడా చెప్తూ ఉంది. అప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పింది కూడా దాదాపు మిస్సింగ్ అన్నప్పుడు ఇదే కదా. ఇంకో మాట కూడా చెప్తున్నా, ఈ నివేదిక రెండు వేల పదిహేడులో కూడా ఉంది.
ఓకే.
రెండు వేల పదిహేడులో నిజానికి ఇలాంటి నివేదికలో పదిహేడు పాయింట్ ఐదు శాతం అన్నారు. పదిహేడు పాయింట్ ఐదు శాతం ఉంది పరిస్థితి అని చెప్పారు. అది ఇప్పుడు పన్నెండు పాయింట్ ఐదు శాతం దీంట్లో చెప్తున్నారు. ఈ మాట కూడా చెప్తున్నారు, ఎంతో కొంత తగ్గిందని అటు సాక్షిలోనూ ఇటు మంత్రి గారు ఒక మాట్లాడినప్పుడు కూడా మేము తగ్గించామన్నట్టుగా. నిజంగా మహిళలకి పరిస్థితి ఎందుకు వచ్చింది దాని గురించి చర్చించి వాళ్ళను మెరుగుపరచడానికి, సాధికారత తర్వాత ఉపాధి కల్పించడానికి ప్రయత్నించే బదులు అది ఎక్కడ మొదలైన చర్చ ఎక్కడికి పోయింది? ఎప్పుడో నారాయణ రెడ్డి గారు అన్నారు, ఎవరు వీరు ఎవరు వీరు పొరపాటున అబలలుగా పుట్టిన విధి వంచితలు, బుసకొట్టే కామాగ్నికి విసిరేసిన సమిధలు అని చివరకు అంటాడు ఆయన.
ఎవరో తెలుసా ఇంకెవరో తెలుసా, మన రక్తం పంచుకున్న ఆడపడుచులు, మనం జార విడుచుకున్న జాతి పరువులు అంటాడు ఆయన అప్పుడు. సో ఆ సమస్యను ఒక మానవీయమైన వీర వీరేశలింగం దగ్గర నుంచి ఈ అంశం మీద పోరాడుతున్నారు.
అవును.
కాబట్టి వేశ్యలు లేకపోతే సెక్స్ వర్కర్లు ఏమైనా వాళ్ళు మహిళలే, వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళనేదో దాని ఆధారంగా చేసుకొని రాజకీయాలు నడపడమే కానీ నిజంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదేళ్లలో ఈ విషయం మీద రాజకీయ పార్టీలు ఎంత మాత్రం దృష్టి పెట్టింది, ఆ పార్టీ ఉంది ఈ పార్టీ ఉంది. ఇప్పటికైనా కానీ మీరు ఈ నివేదికను తోసిపుచ్చకండి. నివేదికను పక్కదో పట్టించి నిందలేయడం వల్ల ఇక్కడ సమస్య వస్తుంది, నిప్పు రగిలింది. కానీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. అది ప్రతిపక్షంలో ఉంటే ఒక విధంగా, అధికార పక్షంలో ఒక విధంగా మాట్లాడడం అదే అది కుదరదు. చంద్రబాబు మాట్లాడితే ఒక విధంగా, అదే నేను అన్నది ఆడపిల్లల్లో ఎప్పటి నుంచో సామెత ఉంది, ఇది పురుషాధిక్య సమాజం, దాన్ని ఆయన అనగానే ఇది అయిపోయింది. మొన్న కూడా అంతే కదా, మెగా
ఇప్పుడు సెక్స్ వర్కర్స్ లేకుండా చేయమనండి, ప్రభుత్వాల బాధ్యత ఏముంది, చేయొచ్చు కదా.
చెయ్యాలి, దాని మీద దృష్టి.
నెక్స్ట్ ఇంకోటి, ఆ సెక్స్ వర్కర్లు ఆశ్రయించేది ఎవరిని? పురుషుల్ని కదా.
అదే కదా అదే కదా నేను చెప్తుంది.
ఆ. ఆ.
అందుకనే ఆ అంశాన్ని ఆ భాషలో వాడడం చాలా చాలా ఘోరమైన అంశం. తల్లులు మహిళలు రకరకాల రూపాల్లో ఈ అంశాలు వస్తున్నప్పుడు నేను చెప్తుంది ఒకటేనండి, అప్పుడు ఇప్పుడు కూడా మహిళా నాయకులు కొంతమంది ఈ పార్టీల తరఫున మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద వీళ్ళు నింద అంతటితో ఆగిపోతున్నారు.
అవును.
కానీ మహిళల యొక్క అభివృద్ధి గురించి, మహిళల యొక్క ఉన్నతి గురించి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు రాజకీయ? అందుకే అన్నాను షీల్డ్లుగా వాడుతున్నారు మహిళల సమస్యను, కుటుంబాలను కూడా. ఇప్పుడు కూడా మన ముందు ఇంకో చర్చ చర్య ఉంది చర్చ ఉంది అటువంటిది.
ఉమ్.
కాబట్టి ఇది మంచిది కూడా కాదు. మూడు విషయాలు నేను మీకు స్పష్టంగా చెప్తున్నాను. ఒకటి బూతులు, ఎవరైనా సరే అవతల వాళ్ళు తప్పు చేశారు కాబట్టి మేము ఇంకో నాలుగు బూతులు తిట్టామంటే ఒకడు చేసిన తప్పు ఇంకొకటి తప్పు చేయడానికి లైసెన్స్ కాదు.
అవును.
వాడు బూతులు మాట్లాడాడు కాబట్టి ఇంకో నేను నాలుగు బూతులు మాట్లాడి నీతులు చెప్తానంటే కుదరదు. ఎవరి బూతులైనా అన్నీ అమ్మాలకే తగులుతాయి.
ఎస్.
బూ